అంత టీ తాగుతారా ఎవరు? మరి అంత ఇస్తే ఎట్లా సార్? నాలో ముందర మీరు తీసుకోవాలా? ఏం మా పవన్ అన్న గ్లాస్ లేదా? ఈ గ్లాస్ లో ఇచ్చాం, మా పవన్ అన్న గ్లాస్ లో ఇవ్వాల్సిందే. మా సార్కి. ఎక్కడుంటారు మీరు? అందరు mangalagiri కదా?
mangalagiri
పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా?
పిల్లలు కాలేజీ సార్.
నీట్
ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్, ఎంతమంది ప్రైవేట్ స్కూల్స్ చెప్పండి. ఏం పర్లా గవర్నమెంటా? మిగతా వాళ్ళందరూ
కాలేజీ సార్. మా ఇద్దరు పిల్లల అమ్మాయి నీట్ కాలేజీ, అబ్బాయి మెయిన్స్ రాశాడు సార్.
నీటా? నీట్ మెయిన్స్ రాశాడు.
మాకు కొంచెం అది చూస్తే పిల్లలు చదువు
చదువు అందుకే కదా విద్యాశాఖ మంత్రిగా నన్ను పెట్టి అంత పనులు పెట్టారు బాబు గారు.
కంపల్సరీ.
నో, ప్రభుత్వ పాఠశాలలు కూడా బలోపేతం చేద్దాం.
ఇంకొక అమ్మాయి, ముగ్గురు సార్. చిన్న 10th class ఈ సంవత్సరం.
10th class, Oh very good.
10th. మాకు పర్మనెంట్ ఏదైనా చూస్తే సార్, ఆ జీవితాలు కొంచెం బాగా చేసిన వాళ్ళు అవుతారు.
10th దాకా గవర్నమెంట్లోనే చదివారు.
అది కొంత వర్కౌట్ చేద్దాం, అది చేద్దాం.
పర్మనెంట్ చేసే అది చూడండి సార్. ఎందుకంటే మా ఏరియాకి మీరు వచ్చారు, మా అదృష్టం ఇది.
నేను మిమ్మల్ని అవునా చేద్దాం. నో, కలిసి పని చేయాలి.
ఈ మనకి
మీకున్న ఈ సమస్యల్ని పరిష్కరించగలుగుతా. అది పెద్ద సమస్య కాదు. ఒక బాధ్యతగా ఏంటంటే మిగతా నియోజకవర్గాలతో పోటీ పడాలి. నా లక్ష్యం ఏంటంటే మన కార్పొరేషన్ భారతదేశంలో నంబర్ 1 స్థానానికి రావాలి. నంబర్ 1 స్థానానికి వస్తేనంటే బాగుంటుంది అనేది నా లక్ష్యం. అప్పుడు అందరూ చర్చిస్తారు. Because అటు పక్క అమరావతి, ఇటు పక్క విజయవాడ, ఇటు పక్కన గుంటూరు, అటు పక్క తెనాలి, వాళ్ళందరూ ఇక్కడనే ఉండాలనే థియరీ నాది.
పర్యాటకం కూడా నెంబర్ 1 ఉంది సార్.
అంత బాగా యాక్టివిటీ పెంచాలి, మంచిగా చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి.
పర్యాటక ప్రాంతం అవును సార్.
ఇవన్నీ చేస్తే చాలా మార్పు వస్తుంది. అప్పుడు ఎంటీఎంసీ కూడా బలోపేతం అవుతుంది. అప్పుడు మనం అడిగింది సార్ తీర్చగలుగుతారు కోరికలు. ఆయన డబ్బులు లేకపోతే ఆయన ఏం తీర్చగలుగుతారు? పాపం చాలా ఇబ్బంది పడతాడు కదా ఆయన కూడా. అది నా ఆలోచన.
ఇన్కమ్ ఉండాలి, దానికి తగ్గట్టు పని.
అదే ఆయనకి ఇన్కమ్ ఉండాలి, తగ్గట్టుగా పని చేయాలి, అట్లా చేద్దాం.
అవును సార్.
నిజంగానే చాలా గర్వంగా చెప్పగలుగుతా, మీరు అందరూ బాగా చేస్తారు, మార్పు వచ్చింది.
అవును మా
ఏంటమ్మా? నేనే కాదమ్మా, అందరు కలవాలి. బాబు గారు కూడా కలుస్తున్నారు, అందరం కలవాలి, చైతన్యం రావాలి.
మా అదృష్టం అండి, చాలా ఆనందం మీతో మాట్లాడుతాం.
ఈ మన 13 జిల్లాలు ఎంతో మంది ఉంటారు సార్. ఆ అదృష్టం మాకు, మా ఏరియా మీరు
ఇలాంటి
అంటే mangalagiri ఫస్ట్ నాకు,
మాకు చాలా. అవును సార్, మా ఏరియాకి మరి ఎంతో మంది ఎదురు చూస్తారు మీకోసం.
నా రూల్ అది, mangalagiri ఫస్ట్, నాకు రాపదు.
మా అదృష్టం సార్.
చేద్దాం. అంటే అట్లా కాదు, గతంలో ఏం జరిగేదంటే చెత్త పని చేశారు, ఓకే, చెత్త ఎత్తేవారు లేదు, గ్యాప్ ఉండేది. రెండోది మీకు ఎక్విప్మెంట్ ఉండేది కాదు, అంత గ్యాప్ గ్యాప్ నడిచింది.
అవును సార్.
డోర్ టు డోర్ కలెక్షన్ సరిగ్గా చేసేవాళ్ళం కాదు, అంతా స్ట్రీమ్ లైన్ చేసాం, ఒక యాక్టివిటీ చేస్తున్నాం. ఇది చేస్తే ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది. అది చేయాలి,
ఈ చెత్త పన్ను తీసేసిన చాలా ఆనందంగా ఉన్నారండి జనాలు. అవునండి, మీరు వచ్చినాక.
నీట్గా చేసి. సండే ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అటంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెట్టాలా?
వ్యాయామశాల ఉండేది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు.
అదే వారం అయిందనుకుంటా, వారం కూడా అయినట్లేదులే, మొన్నే చేసామని.
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు ఫ్రీ అంటే.
కానీ ఇంకా చేయాలిలే. అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుక్కోవాలి. ఇంకేంటన్నా?
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు వెళ్ళినప్పుడల్లా, డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలా. ఇప్పుడు నేను అనుకునేది mangalagiriలో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును, దోమలు అవును ఉండవు,
మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు. రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అది అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్తేరు. అవును, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే.
అవును, అది చేద్దాం.
అవును సార్, భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్. ఇది చెయ్యాలి మీరు.
గుడ్, చేస్తా. పిల్లలు బాగా చదువు చేయించాలి కదా. గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి, బాగా చదువుకుంటున్నారు, మారాలి.
బాగా చదవాలి, ఒకరొకరికి మారాలి, వాళ్ళు తయారయ్యే లోపల mangalagiri రూపురేఖలు మారిపోవాలి. ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు. అంటే పారిశుద్ధంలో నెంబర్ 1గా నిలబడాలి mangalagiri.
ప్రజల్లో బాగా నమ్మకం ఉందండి.
అదే నా ఆలోచన.
నిలబడి సార్, ఇది నిలబడిద్ది,
అది చేయగలిగితే ఇంకా చాలు, మిగతా అంతా అయిపోతుంది.
నిలబడిద్ది అండి.
పెద్ద పోస్టర్ పెడదాం అనుకున్నా. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ 1 చేశాడు. సో పారిశుద్ధంలో ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది. ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది. అలాంటి నేను పెడదామంటా?
<laughs>
అంత బాగా, అంటే ఒక ప్యాషన్తో కమిట్మెంట్తో బాగా చేశాడు ఆయన. అట్లా చేద్దాం, మనం కూడా చేసి చేద్దాం.
చేద్దాం సార్.
Thank you అన్న.
అవిద్ది కొన్ని రోజుల్లోనే మొత్తం శుభ్రంగా అయిపోయింది సార్.
ఇది mangalagiri షాల్ మీకోసం. బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం, సన్మానం చేసేదానికి.
నమస్తే సార్.
దా ఫోడు కదా బట్టలా, దా ఇదిగోండి మీకు బట్టలు కూడా. Thank you అన్న. అంటే నాతో టచ్లో sweet box, sugar factory కాదు కదా ఇంకా.
Thank you sir. లేదు లేదు సార్, బీపీ షుగర్లు ఏం లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్.
మంచి పని చేయండి. ఏం లేవు, ప్రశాంతంగా ఆరోగ్యం.
ఇంకా
అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, దాని అర్థం.
పిల్లలు బాగా, మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి, బాగా చూసుకునిద్ది, బాగా చేసి.
ఇంటి పనులు చూసుకుంటున్నా, టైలరింగా?
టైలరింగ్ మనోళ్ళు మెప్మాలో 2014 మెప్మాలో నేర్పించారు, ట్రైనింగ్ ఇచ్చారు, machine కూడా మనోళ్ళు ఇచ్చారు.
Very good, very good. Door to door program పెడుతున్నాము. ఈ రోజు నుంచి మొదలు పెడతాము.
సార్.
మొదలుపెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకో.
అవును సార్.
ఓకేనా?
ఓకే సార్, అలాగే sir.
ఉంటానా, వెళ్ళొస్తా. Thank you.
Okay.